పవి
వాళ్ళకని చూస్తే ఇప్పుడు మల్లారెడ్డిని కాంగ్రెస్లోకి ఎంట్రీ చేసి ఇచ్చట్లేరుగా.
మీ అందరినీ చేర్చుకుంటాడు. ఇప్పుడు ఒకటే తలుపు తెరిచినా ఇంకా రెండు తలుపులు తెరుస్తాను అంటే రేపటి రోజున సార్ నేను అనేది ఏంటంటే
ఇప్పుడు నేను అనేది కూడా డోర్లు ఓపెన్ చేసింది మంచోళ్ళకా చెడ్డోళ్ళకా అందరికా?
ఈ మరి ఇప్పుడైతే మనం డోర్ తెరవంగానే మన దగ్గరికి వస్తున్న
ఇప్పుడు మల్లారెడ్డి ఏమో మరి డి ఆయనకు డోర్ క్లోజ్ చేస్తేనే బెంగళూరుకు డికే శివకుమార్ కాలు మొక్కిండని తెలుస్తుంది.
కరెక్ట్,
మరి ఒక్క మల్లారెడ్డిని ఎందుకు చేర్చుకోవట్లే, మిగతా వాళ్ళని ఎందుకు చేర్చుకుంటారు అంటారు దీని మీద?
అది ఆయన చెప్పాలా, ఆయన పీసీసీ అధ్యక్షుడు.
మరి ఆయన
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా విషయం చెప్పినాడు ఏమనంటే నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నాడంట, ఈ రోజు నుంచి పీసీసీ అధ్యక్షుడిగా పనిచేస్తాడు. అంటే పీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ కార్యకర్తల గురించి ఆలోచిస్తాడా, పార్టీ మేనిఫెస్టో ఇంప్లిమెంటేషన్ కృషి చేస్తాడా, లేకపోతే పార్టీని ఇంకా ఇంకా స్ప్రెడ్ చేయడానికి కృషి చేస్తాడా, లేకపోతే ఇట్లాంటి ఫిరాయింపులు దొంగలను వాళ్ళని లంగలందరినీ పార్టీలో చేర్చుకొని పార్టీ యొక్క ఉనికినే దెబ్బతీసే పరిస్థితి తీసుకొస్తారా సార్?
అవును సార్, ఇప్పుడు బీజేపీ లక్ష్మణ్ సీనియర్
ఇతనికి ఏం సింపతి ఉంటుంది సార్? ఈ ఇదే దానం నాగేందరు రాహుల్ గాంధీ గురించి ఎట్లా ఏ రకమైన మాటలు మాట్లాడారు సార్? సోనియా గాంధీ గురించి ఏ రకం మాట్లాడారు? ఈయన ఒక పెద్ద ఇంత లకోట ఉత్తరం రాసినట్టు తెలుసా, కాంగ్రెస్ పార్టీ లోపల బీసీలకు ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది, అంత దా దౌర్జన్యం జరుగుతుందని చెప్పి రాజీనామా బీఆర్ఎస్.
మీకు విషయం అర్థమవుతలేదు సార్. సార్ మీ అట్లా అట్లంటే మరి revanth reddy గారే టీడీపీలో ఉన్నప్పుడు, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, నేను సమర్థిస్తలే, నేను ఏమంటే సమర్థించడం సమర్థించడం కాదు సార్.
మరి ఇంతసేపు మీరే కదా revanth reddy సమర్థించింది.
మీరు దానం నాగేందర్ అది అన్నాడు, లేకపోతే ఇంకోటి ఇది అన్నాడు అని మీరు అంటారు.
అవును,
గతంలో revanth reddy గారు టీడీపీలో ఉన్నప్పుడే సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నాడు, పన్నెండు వందల మందిని బలి తీసుకున్నాడు.
ఎస్ సార్, మీకు విషయమన్నా
ఒక్క నిమిషం వినండి సార్, వినండి. అన్న తర్వాతనే మీ కాంగ్రెస్ అధిష్టానం revanth reddy గారిని పార్టీలోకి తీసుకున్నది. అంటే అప్పుడున్న అవసరాల దృష్ట్యా పార్టీ కాపాడుకోవాలి కాబట్టి ఆయనను వా ఒక్క నిమిషం సార్, వాగ్దాటి ఉన్నాడు, ఈ పార్టీని కాపాడుతాడు అని చెప్పి తీసుకున్నారు.
సార్
తీసుకొని వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మా కొడంగల్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అక్కడ ఓడిపోతే మల్కాజ్గిరిలో ఎంపీ టికెట్ ఇచ్చారు. తర్వాత గెలిచిన తర్వాత ప్రెసిడెంట్ చేసిర్రు, తర్వాత సీఎం చేసిర్రు. ఇవన్నీ సోనియా గాంధీ చేసింది కదా. మళ్ళీ ఇంకా కాదు సార్, ఇవి
కరెక్టే సార్. ఇన్ని ఇన్ని అవకాశాలు ఇస్తే పార్టీకి కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలా, పార్టీని పుట్టిముంచే పనులు చేయాలా? చెప్పండి ఒక మాట. అవును, నీ గత చరిత్ర అంతా మర్చిపోయినాం. ఓకే, టీడీపీలో నువ్వేం మాట్లాడినావు మర్చిపోయినాం. జవహర్లాల్ నెహ్రూ వల్ల తెలంగాణకు అన్యాయం జరిగిందని కూడా ఈయన శాసనసభ వేదిక మీద అసలు ఎవరైతే కాంగ్రెస్కు మూల పురుషుడో ఆయనను కూడా ఈయన తిట్టినాడు.
అసలు కాంగ్రెస్ అవును సార్, ఓ
విమర్ వినండి నా మాట దయచేసి ప్లీజ్, మీరు చెప్పేది వినాలి, మధ్యలో మాట్లాడద్దు. సోనియా గాంధీని తిట్టినాడు అన్నారా, రాహుల్ గాంధీని తిట్టినాడు, రాజీవ్ గాంధీ విషయంలో చాలా నీచాతి నీచమైన మాటలు మాట్లాడినాడు. అయినా సరే అన్నీ మర్చిపోయి ఈయనను రకరకాల, వినండి దయచేసి, అట్లాంటి వ్యక్తికి కాంగ్రెస్లో సముచితమైన స్థానం ఇచ్చేసేసి అన్ని అవకాశాలు కల్పించబడ్డాయి.
అవును, రాజశేఖర్ రెడ్డిని కూడా అన్నాడు.
ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాం, సరే రైటో రాంగో kcr చేసిన దురాగతాల వల్ల ఒక బలిమిటికి ఒక పద్ధతి ప్రకారంగా ఈయన ఓడించినాడు, దాన్ని నేను యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత ఈయన మీద అనవసరమైన కేసులు పెట్టినాడు, దాన్ని నేను సమర్థించలేదు. నేను చాలా మనసులో మదన పడుతుండేది, అరే ఒక ప్రతిపక్ష నాయకుడిని ఈ రకంగా దౌర్జన్యంగా ఇచ్చేసి అణిచేస్తున్నాడు revanth reddyని, రేపు భవిష్యత్తులో ఇతను పొటెన్షియల్ లీడర్ అవుతాడన్న అనుమానంతోనే revanth reddy మీద స్పెషల్ ఫోకస్ పెట్టాడు kcr అని చెప్పి బాధపడి revanth reddy గారి నాయకత్వాన్ని ఒప్పుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి ఈయన వెనకే తిరిగినాం కదా. నేను అనేది ఏంటంటే ఏ దురాగతాలు kcr చేశాడో వాటిని ఈయన చేస్తే సమర్థించము.
వినండి సార్, అవును మీరు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు ఈ తిట్టిర్రు కొట్టిర్రు అన్నారు, కానీ ఇప్పుడు ఈయన కూడా కాంగ్రెస్ కాదు, అది కాంగ్రెస్ స్కామ్ గ్రేస్ స్కామ్.
ఎందుకు
revanth reddy గారు అన్నారు, నేను అంటలే. కా టీడీపీలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు.
సరే అప్పటి సంగతి వదిలే,
వినండి సార్, నీకు ఒక విషయం చెప్తా. అది ఎందుకు మీకు చెప్తున్నంటే ఇది కాంగ్రెస్ కాదు స్కామ్ గ్రేస్, అంటే స్కామ్లకు సంబంధించిందని అన్న ఎందుకు అన్నాడు? అప్పుడు ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి అట్లా అన్నాడు. మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినాక కాంగ్రెస్ని ఎప్పుడు విమర్శించలే. అంటే మీ పార్టీ మీ పార్టీ అవసరాల దృష్ట్యా ఎవరు అంటే మీ దాంట్లో బలమైన స్పీకరా మాట్లాడేటోళ్ళు లేకపోవడం వల్ల ఆయన తెచ్చుకున్నాడు.
అది అది మీ ఊహ. కాంగ్రెస్ పార్టీలో
ఆయన ఆయన కష్టపడి మీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి.
సార్ ప్లీజ్ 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 ఉత్తగా కాకి గోలలాగా కావు కావు అంటే అది స్పీచ్ అంటే ఇక మీ ఇష్టం అది.
ఒక్క నిమిషం వినండి సార్, వినండి సార్. ఆయన కాంగ్రెస్ పార్టీని బాహుబలి లెక్క ఒంటి చేత అధికారంలోకి తీసుకొచ్చిండు.
ఎవడు చెప్పాడు?
చచ్చిపోయిన కాంగ్రెస్ను, వెంటిలేషన్ ఉన్న కాంగ్రెస్ను అందరూ అంటారు కదా.
ఎవడు చెప్పిండు మీకు అట్లా? ఏ ఏం చెప్తారు సార్? ఏదో ఒంటి చేత అంటే రాజశేఖర రెడ్డి చేసిండా, పాదయాత్రలు చేసిండా? చేస్తే భట్టి విక్రమార్క చేసిండు పాదయాత్ర.
కాబట్టి
ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రజలతో కలిసింది ఎవరు? భట్టి విక్రమార్క కలిసినాడు. ప్రజలతోని సార్ ఎండనగా బుగ్గనగా ఎర్రని ఎండలలో కాళ్ళు మొత్తం వాపులు వచ్చేటట్టుగా, కాళ్లకు బొగ్గలు వచ్చేటట్టుగా ప్రజలను కలిసింది ఎవరు సార్? రాహుల్ గాంధీ తిరిగినాడు సార్ వేల కిలోమీటర్లు. పార్టీ బూస్ ని పూర్తి బలపరచడానికి కృషి చేసింది ఎవరు? అంటే ఓన్లీ కాకిలాగా కాయ కాయ అంటేనే పెద్ద లీడర్షిప్ అన్నట్టు గొప్ప ఘనకార్యం అన్నట్ట.
ఇప్పుడు ఆయన లేకపోతే మీ పార్టీ అధికారంలోకి వచ్చేదా?
మీరు మీరు మా పార్టీలో ఉన్న ఇతర నాయకుల మీద ఎందుకు మనం వస్తున్నారు? మీకు revanth reddy మీద ప్రేమ ఉంటే పొగడండి సార్, నాకు అభ్యంతరం లేదు, మేము కాదనట్లేదు.
నేనేం పోయట్లే, నేను కాదు సార్.
కానీ మీరు ఇతరులను ఎందుకు డైల్యూట్ చేస్తున్నారు? కోమటిరెడ్డిని ఎందుకు మీరు డైల్యూట్ చేస్తున్నారు? Why are you diluting the leadership of other leaders? Sridhar Babu గారు కానీ లేదా ఇతరులను కానీ ఎందుకు మీరు డైల్యూట్ చేస్తున్నారు? ఈయన వల్లనే రేపు అధికారంలోకి వచ్చిందని మీరు చెప్పలేదు సార్. ఇక kcr అన్నట్టే ఉంది కదా, చావు నోట తలకాయ పెట్టి నేను పెద్ద తెలుగు తెలంగాణ తెచ్చిన అన్నట్టే ఉంది కదా.
అరే ఒక్క నిమిషం వినండి సార్.
అరే ఆ నేరేటివ్కి ఈ నేరేటివ్కి తేడా ఏంది? ఇక
ఇప్పుడు నేను కాదు, revanth reddy గారు అన్నారు నల్లమల అడవుల నుంచి తొక్కుకుంటూ వచ్చిన.
ఎవరి దొక్కినాడు? కాంగ్రెస్ కార్యకర్తలు దొక్కుతున్నాడు. ఏ ప్రతిపక్ష ఎవడైతే దౌర్జన్యం చేసినాడు ఒక్కడిని దొక్కిన సందర్భం చెప్పండి. ఒక్క కేసు పెట్టి మొత్తం ఇంత బొక్కినారు కదా రాష్ట్ర సంపదని kcr కుటుంబము, ఒక్కని మీద ఒక కేసు అయిందా?
సరే ఆయన జెడ్పీటీ, ఒక్క నిమిషం వినండి సార్, ఆయన ఇండివిజువల్గా జెడ్పీటీసీ గెలిచిండు, ఎమ్మెల్సీ గెలిచిండు, ఎమ్మెల్సీ గెలిచిండు, ఇప్పుడు సీఎం అయ్యిండు సార్.
ఒక్కని మీద ఒక కేసు. అరే నీ చాలామంది తెలిసింది సార్. సరే సార్, కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్
అంటే కష్టపడి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే మీరు ఉల్టా పల్టా మాట్లాడుతారు.
సార్ ప్లీజ్ దయచేసి ఈ విషయాలు చెప్పొద్దు మాకు. విన్నరా, కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు సర్పంచ్ స్థాయి నుంచి ఎదిగినారు. జలగం వెంగళరావు గారు, స్వర్గీయ జలగం వెంగళరావు గారు సర్పంచ్ స్థాయి నుంచి మండల్ లెవెల్ నుంచి ఎదిగినాడు. మా ఇందిరారెడ్డి గారు, పి ఇందిరారెడ్డి గారు గతంలో మా కాంగ్రెస్ నాయకుడు ఎమ్మెల్యే, ఆయన కూడా ఒకప్పుడు సమితి ప్రెసిడెంట్గా ఉండి ఆ తర్వాత ఎమ్మెల్యే అయ్యి పార్టీలో వచ్చినాడు. వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు. వాళ్ళెవ్వరు కూడా ఇంత దౌర్జన్యంగా పార్టీ కార్యకర్తల మీదనే ఇంకొక లేయర్ డెవలప్ చేయడానికని ట్రై చేయలేదు. నేను అనేది ఏంటంటే ఇట్లాంటి ఫిరాయింపులు కనుక మనం ఎంకరేజ్ చేసే పక్షంలో కాంగ్రెస్ తన ఉనికినే కోల్పోతుంది. ఒక దశ ఎట్లా వస్తుందంటే ఈ ఫిరాయింపుదారుల ద్వారా వచ్చిన వీళ్ళే రేవంత్ రెడ్డికి సపోర్ట్గా నిలబడితే ఈయనే అధిష్టానాన్ని కూడా ఛాలెంజ్ చేసే స్టేజ్ రావచ్చు, తెలుసా మీకు?
అవును,
ఒకవేళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల యొక్క నడవడిక సరిగా లేకపోతే ఎవడన్నా ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు బీఆర్ఎస్తో టచ్లో పోయినా, బీజేపీతో టచ్లో పోయినా, లేకపోతే పోవడానికి ప్రయత్నించినా, నీ దగ్గర ఇంత అధికార యంత్రాంగం ఉంది కదా, దొరకబట్టు తీసి నీ అమ్మ వీళ్ళు ఇట్లా చేస్తున్నారు కాబట్టి నాకు వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఏర్పడ్డదని ఒక నెసెసిటీ చూపెట్టు. అసలు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలేమో పూర్తిగా ఒక కంకణబద్దులై ఈయన వెనుక ఈయన ఎట్లా చెప్తే అట్లా వింటున్నారు ఈనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. అనవసరంగా వాళ్ళని అవమానపరిచినట్టే కదా. అంటే నిజాయితీగా పోట్లాడి కాంగ్రెస్ టికెట్ మీద గెలిచిన వాళ్ళ మీద
ఏక్ మినిట్ సార్, ఏక్ మినిట్. వాళ్ళందరిని అడిగేగా తీసుకుంటాడు, వాళ్ళకి తెలియకుండా.
వాళ్ళు ఎవరిని అడుగుతున్నారు? వాళ్ళు వద్దని చెప్తారు. ఏ ఎమ్మెల్యే ఒప్పుకోడు. వీళ్ళు వచ్చి వీళ్ళ పెత్తందారితనాన్ని వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు
మరి ఎవరు మాట్లాడతలేరు బయటకు వచ్చి, మీరేంది మాట్లాడతారు?
సార్? ఎవడు మాట్లాడుతున్నారంటే సందర్భం వచ్చినప్పుడు అందరూ మాట్లాడతారు, కానీ ఎవడో ఒకటితో మాత్రం మాట ఒకరితోనే స్టార్ట్ అవుతుంది సార్.
అరే మీరు ఇప్పుడు ktr, హరీష్ రావు, kcr కంటే మీరే ఎక్కువ ప్రతిపక్షం అయిపోయారు.
కాదు, నా మాట వినండి దయచేసి. కాంగ్రెస్ సంస్థను కాపాడుకోవాలి. కాంగ్రెసే ఈ దేశానికి ఒక లౌకికమైనటువంటి పరిపాలన ఇవ్వగలదు. Congress is a great political culture, it is not a party.
ఒకవైపు Congress మెచ్చుకున్నాను
Yes yes definitely. ఇప్పుడు మన చేనులో ఒకవేళ కలుపు మొక్కలు మొలుతున్నాయి అనుకో, నువ్వు నువ్వు తీసేస్తావా లేకపోతే వేరే పక్క పొలం కూడా వచ్చి తీసి బయట పారేస్తారా?
సార్, మీ అధిష్టానమే నియమించిందా నియమించలేదా?
మా అధిష్టానానికి విషయాలు తెలవట్లేదు. That is what my worry is all about.
చెప్పట్లేదా?
I don't think the party high command would accept this kind of.